V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. ఇప్పుడు హెడ్లైన్. విశాఖపట్నం తాటిచెట్లపాలెం రైల్వే న్యూ కాలనీలో శ్రీ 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 పరదేశమ్మ అమ్మవారి 23వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మహా అన్నదానం సుమారు 10,000 మందికి పైగా ఈ యొక్క అన్నదానం జరుగుతుంది.
రైల్వే న్యూ కాలనీ తాటిచెట్లపాలెం పరదేశమ్మ ఆలయం నుంచి మాట్లాడుతున్నామండి. నేను ఆలయ అధ్యక్షుడిని. మరి ఈరోజు సుమారు ఒక 10,000 మంది పైన ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారండి ప్రజలు. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇలాగా ఇదే రోజు చేస్తుంటామండి, మార్చి 7వ తారీఖుని. అలాగే రేపు మేలో భారీ పండగ ఉత్సవాలు ఉన్నాయండి. మరి ఆ కార్యక్రమం తొలేలకి ఉత్సవాలు తొలేలు ఉంది, మరి పండుగ ఉంది. ఆ 2 రోజులు కూడా భారీగా ఈ అమ్మవారిని జనాలు వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకొని వెళ్తుంటారు.
శ్రీ పరదేశమ్మ అమ్మవారి ఆలయం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు తాతాజీ. నేను గౌరవ అధ్యక్షుడిగా చేశాను, అధ్యక్షుడిగా చేశాను, సెక్రటరీగా చేశాను. ఆలయం ఎంతో అభివృద్ధి చెందిందండి. 20 సంవత్సరాల క్రితం ఒక చర్చిగా ఉండే ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఒక 10,000 మందికి అన్నదానం చేస్తున్నామంటే ఎంత గొప్ప విషయం చూడండి. అది అన్నదానం మామూలుగా ఏదో అన్నదానం సాంబారు అన్నం కలిపి పెట్టేది కాదండి. అనేక రకాల పిండి వంటలతోని స్వీట్లతోని చాలా ఘనంగా ఒక గొప్పింటి పెళ్లి భోజనం లాగా ఉంటుందండి అన్నదానం. ఇలాంటి అన్నదానానికి మాకు సాయం చేసిన దాతలందరూ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ అన్నదానంలో కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నామండి.
పరదేశమ్మ అమ్మవారు 23వ వార్షికోత్సవం. ఒక టైంలో ఇక్కడ మహావృక్షం 100-150 సంవత్సరాల చరిత్ర గల ఒక చెట్టు ఉండేదండి. ఆ చెట్టు ఇరిగిపోయి పడిపోయిన వెంటనే ఒక విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇవాళకి 23 సంవత్సరాలు. మరి ఈ సందర్భాన్న ఈ చుట్టుపక్కల 5 గ్రామాల తాలూకా ప్రజలు సహకారాలతో 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తబడుతుంటారు. మరి ఈ సంవత్సరం దాడి శ్రీనివాసరావు అధ్యక్షుడు, అలాగే సన్యాసరావు సన్ని గారు కార్యదర్శి, కోశాధికారి మరి జీర్ సింగ్ గారు, అలాగే గౌరవ అధ్యక్షుడు రమణ గారు, అలాగే ఆడిటర్ వెంకటప్పారావు గారు ఆధ్వర్యంలో మరి ఇవాళ రుచికరమైన మరి పెళ్లి భోజనాలకు మరిపించే విధంగా ఈరోజు భోజనం కార్యక్రమం ఉంటుందండి. మరి దీనికి అనేక మంది భక్తులు వారి సహకారం అనేక రకం. ఒక డాక్టర్ గారు అయితే నన్ను వచ్చి ఒక 2 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు ఈ అన్నదాన నిమిత్తం. అలాగే అనేక మంది భక్తులు, గ్రామ ప్రజలు వారందరూ సహకారంతో ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాం. మరి ఆలయ అభివృద్ధి కూడా అనిల్ భవానీ గారు, మా పూజారి గారు, వారు కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధిలో సగం భాగం వాయిందే. మరి మా అందరి సహకారంతో, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది వారు, రైల్వే సిబ్బంది వారు, అలాగే మీ పేపర్ విలేకరులు, పోలీస్ సిబ్బంది వారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు జరిపిస్తాం. అలాగే మే 3వ వారం అమ్మవారు పండగ మహోత్సవాలు చక్కగా జరుగుతాయండి. మరి ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఇలవేల్పు అమ్మ ఎవరు ఏమనుకున్నా కోరికలు తీర్చే కల్పవల్లి. మరి అమ్మ ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరూ అమ్మవారి ప్రసాదం స్వీకరించాలని కోరుతూ మరి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాను.
అమ్మవారికి ప్రతి సంవత్సరం చాలా గొప్పగా చేస్తారండి. ఈ 4 గ్రామాలు, 5 గ్రామాలు కలిసి ప్రజలందరూ బాగా సాయం చేస్తారు. ఇక్కడ కులమత భేదాలు ఏమీ లేవు. 150 సంవత్సరాలకి ఎక్కువ అమ్మగారు వెలిసారండి. ఆ అమ్మగారి దయ వల్ల ఊళ్ళో వాళ్ళందరూ కూడా బాగున్నారు, ప్రజలందరూ బాగున్నారు, ప్రజలందరూ సాయం చేస్తున్నారు. ఈరోజు అందరి సహాయంతో ఒక 10,000 మంది చిల్లరే అందరికీ గొప్ప విందు భోజనం ఏర్పాటు చేశారు.